చెమ్మకాయలు మీరు ఎప్పుడైనా చూసారా? చెమ్మకాయలు, తమ్మకాయలు ఏదైనా అంటారు. ఒకవేళ చూసినా చాలా రోజులై ఉంటుంది. ఇవి చూసారు కదా, అవి వాటి విత్తనాలు, కాయలు అనమాట. ఇవి ఆల్రెడీ ఇవి నేను లాస్ట్ సీజన్లో పెట్టాను. కొన్ని కాయలు ముదిరిపోయి అలా ఉన్నాయి. రెండు కాయలు ఉన్నాయి కదా, ఏం వండుకుంటాంలని అలా వదిలేశాను. ఇవి ఇప్పుడు విత్తనాలు వచ్చినాయి అనమాట. చూడండి, ఇది చిన్న కాయ కదా, ఒకటే విత్తనం వచ్చింది. ఈ విత్తనాలు ఎప్పుడైనా చూసారా మీరు ఎంత పెద్దగా ఉన్నాయో? ఇది కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి రెండు విత్తనాలు వచ్చినాయి. వీటిని ఇప్పుడు నాటుకుందాము. ఆల్రెడీ ఈ కూలర్ టబ్లో నేను సొరకాయ విత్తనాలు పెట్టాను. నా దగ్గర ఉన్న సొరకాయ విత్తనాలు చాలా బాగా మొలుస్తున్నాయి. ఇవి రౌండ్ సొరకాయలు. ఇప్పుడు చూసారు కదా, నేను తమ్మకాయ విత్తనాలు పెట్టాను. తమ్మకాయ అంటారు, చెమ్మకాయ అంటారు, ఏదైనా అనొచ్చు. ఇది సమ్మర్లో, సమ్మర్ కంటే ముందు పెట్టిన మొక్కలు ఇవి. సమ్మర్లో అలాగే ఉన్నాయి, కాయలు రాకుండా. ఇప్పుడు వర్షాలు పడినప్పటి నుండి మంచిగా కొద్దిగా ఈ మొక్క కోలుకుంది, ఎండ నుండి కోలుకుని ఇప్పుడు కాయలు వస్తున్నాయి అనమాట. చూడండి, ఈ చెట్టుకి రెండు కాయలు వచ్చినాయి ఆ టబ్లో. అలాగే ఇక్కడ కూడా వచ్చినాయి. ఇది ఇంకా రెండు రోజులు ఉంచవచ్చు, కానీ కోసేస్తున్నాను. ఇవి చూశారు కదా, ఇవి తమ్మకాయలు లేదా చెమ్మకాయలు అని కూడా అంటారు వీటిని. ఇలా విత్తనం నుండి, ఎండిపోయిన కాయ నుండి విత్తనం వరకు ఈ విధంగా విత్తనం పెట్టుకుని ఇంకా కాయలు అయ్యే వరకు చూపించాను కదా. అది చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది అంటారు. మంచి ప్రోటీన్స్ ఉంటాయి దానిలో. అలాగే ఇక్కడ సొరకాయ విత్తనాలు పెడుతున్నాను. ఇది రౌండ్ సొరకాయ, చిన్నగా రౌండ్గా ఉంటుంది. హైబ్రిడ్ కాదు, ఇవి నాటు విత్తనాలు. నేను ఊరి నుండి తెప్పించుకున్నాను. పైన కొద్దిగా నల్లగా ఉన్నప్పటికీ అవి ఇవేమి లేవు, లైట్ వెయిట్గా లేకుండా, తప్పలేమి లేకుండా మంచిగా ఉన్నాయి, బాగా మొలుస్తున్నాయి అన్నమాట. ఇంకా సొరకాయ విత్తనాలు పెట్టుకున్నాను. ఈ వీడియోలో నేను కొన్ని విత్తనాలు పెట్టుకున్నాను, అలాగే కొన్ని నారు కూడా పెట్టుకున్నాను. కొద్దిగానే చూపించాను, మొత్తం పెట్టుకున్న అవన్నీ చూపించలేదు, ఎందుకంటే కొన్ని మొక్కలు కొన్ని విత్తనాలు పెట్టి మాత్రమే చూపించాను.
నేను ఈ వీడియో ఒకే రోజున తీశాను. అంటే కూరగాయల హార్వెస్ట్, వంకాయలు, కూరగాయలు, ఆకుకూరలు, అలాగే ఈ విత్తనాలు నారు పెట్టుకున్నదంతా ఒకే రోజు చేశాను. ఇంత పెద్ద వీడియో అంటే వీడియో లెంత్ అయిపోయి, అంటే ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి వీడియో రావడం లేదనేసి ఇది కూడా చిన్నగానే తీశాను. అన్నీ పెట్టినవన్నీ చూపించలేదు, కొన్ని కొన్ని మాత్రమే చూపించాను. ఇక్కడ సొరకాయ కొద్దిగా ప్లేస్ ఉంది, సొరకాయ విత్తనాలు పెట్టుకుంటున్నాను. ఈ హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది. వర్షం పడుతుంది కానీ ఈ చెట్లు కింద ఉన్న మొక్కల కింద ఉన్న టబ్స్ అయితే తడవడం లేదు సరిగా. అంత వర్షం కూడా రావట్లేదు, ఏదో చినుకులు వస్తున్నాయి కానీ. ఇక్కడ ఇక్కడ వంకాయ నారు ఉంది, అవి తీసుకుంటున్నాను. సమ్మర్లో వేసుకున్నాను ఇవి. ఇది ఏ వెరైటీ వస్తుందో చూడాలి. కొద్దిగా పెరిగినాయి, అవి తీసేసి వేరే కుండీల్లో, ఖాళీగా ఉన్న కుండీల్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా గాలి బాగా వస్తుంది, వర్షం వచ్చే సూచనలు ఉండయి అనేసి నేను పెట్టేసుకుంటున్నాను. ఈ నారు విత్తనాలు అవి హడావుడిగా పెట్టుకుంటున్నాను. ఈ కవర్లో ఖాళీగా ఉంది, దీనిలో మొక్క ఏదో చనిపోయింది, దీనిలో పెట్టుకుంటున్నాను రెండు వంకాయ మొక్కలు. అలాగే ఇవి కూడా, ఇక్కడ కూడా వంకాయ మొక్క లాస్ట్ ఇయర్ది ఉంది, ఇది ఎండిపోతుంది ఎందుకనో ఇక తీసేస్తున్నాను. తీసేసి దానిలో వంకాయ నారు పెట్టుకుంటున్నాను. ఇది పొడవుదే నిలువుగా ఉన్న చిన్న టబ్బు లాంటిది అనమాట. అందుకే కొద్దిగా ఎక్కువ రెండు మూడు మొక్కలు పెట్టేశాను కలిపి. ఇక ప్లేస్ కూడా లేదు కొన్ని చోట్ల, అందువల్ల అన్నీ కలిపేసే పెడుతున్నాను. ఒకే దగ్గర కొన్ని కొన్ని పెట్టేస్తున్నాను.
అలాగే వేరే పెద్ద డ్రమ్లో ఇక్కడ కూడా వేసాను నారు. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు పెద్దగా పెరిగినవి, కొంచెం హైట్ పెరిగినాయి అనుకున్నవి తీసేస్తున్నాను. అక్కడ మిర్చి మొక్క ఉంది, అవి తర్వాత పెట్టుకుందాంలని అలా ఉంచేసాను. ఇంకెవరు ఖాళీగా ఉంది, దీనిలో మొక్క కూడా ఎండిపోయింది, దీనిలో పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ టమాటా నారు ఉంది, ఈ టమాటా విత్తనాలు కూడా వేసుకున్నాను ఈ చిన్న టబ్లో. ఇవి కొద్దిగా హైట్ పెరిగిన మొక్కలని తీసేసుకుని వేరే వాటిలో పెట్టుకుంటున్నాను. ఇది క్రీపర్స్ ఉంటాయి కదా, చిక్కుడు మొక్క ఇంకా దొండపాదులు అలాంటివన్నీ పక్కకు ఉంది, గోడ పక్కకి తాడు తాళ్ళు అవి కట్టాము. ఈ బకెట్ దాని పక్కన ఉందన్నమాట. ఈ కొద్దిగా మనకి హైట్ అయితే మనం తాడు అవి కట్టుకోవచ్చు కదా అన్నట్టుగా అక్కడ పెడుతున్నాను. చూశారు కదా ఈరోజు నేను పెట్టుకున్న విత్తనాలు ఇంకా నారు, అలాగే తమ్మకాయలు లేదా చెమ్మకాయలు విత్తనాల నుండి మొక్క పెట్టుకుని కాయలు కాసే వరకు చూశారు.
ఈ వీడియో మీకు
నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.